కాపాడాలి, కాపాడాలి కర్నూలు నగరంలో కుక్కల బారి నుండి ప్రజలను కాపాడాలి, కాపాడాలి కుక్కల బారి నుండి ప్రజలను, బారి నుండి ప్రజలను
స్పందించాలి, స్పందించాలి. మేయర్ గారు స్పందించాలి, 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 స్పందించాలి. మున్సిపల్ కమిషనర్ గారు కుక్కల బారి నుండి ప్రజలను, కుక్కల బారి నుండి ప్రజలను, కుక్కల బారి నుండి ప్రజలను రక్షించాలి, రక్షించాలి. కుక్కల బారి నుండి రక్షించాలి, రక్షించాలి. కుక్కల బారి
కుక్కల బారి నుండి ప్రజలను రక్షించాలి. కర్నూలు నగరంలో కుక్కల బారి నుండి ప్రజలను రక్షించాలి. కర్నూలు నగరంలో కుక్కల బారి నుండి ప్రజలను స్పందించాలి. మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించాలి. మున్సిపల్ కలెక్టర్ కమిషనర్ స్పందించాలి. కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి. కలెక్టర్ గారు వెంటనే కాపాడండి కర్నూలు నగరంలో కుక్కల బారి నుండి ప్రజలను కాపాడాలి. కర్నూలు నగరంలో కుక్కల బారి నుండి ప్రజలను కాపాడాలి, కాపాడాలి. కర్నూలు నగరంలో కుక్కల బారి నుండి ప్రజలను పట్టణ పౌర సంక్షేమ సంఘం వర్ధిల్లాలి.
కర్నూలు నగరంలో కుక్కల బెడద వీధులలో చాలా ఎక్కువైపోయింది. చిన్నపిల్లలైతేనేమి, స్త్రీలైతేనేమి, వృద్ధులైతేనేమి ఎవరు వీధులలో తిరిగే పరిస్థితే లేదు. చిన్నపిల్లలనైతే చీల్చి చెండాడుతున్నాయి. మరి స్త్రీలను అదేవిధంగా అర్ధరాత్రి పూట కానీ రాత్రి 10 దాటిన తర్వాత ఎవరైనా బయట తిరగాల అంటే ఈరోజు ఒక తోడు లేకుండా ఎవరు తిరగలేని పరిస్థితి ఉంది. ఒక సైడ్ చూస్తే బ్లూ క్రాస్ సొసైటీ వాళ్ళు కుక్కలను చంపకూడదు అని చెప్పేసి వాళ్ళు ఒక విధమైన జంతు ప్రేమికులు వాళ్ళు ఒక సర్క్యులర్ ఇష్యూ చేశారు. ఇంతకుముందు కర్నూలు మున్సిపల్ కమిషనర్ వారు ఫ్యామిలీ ప్లానింగ్ చేసేవాళ్ళు కుక్కలకు. దాదాపు 4 నుండి 5 సంవత్సరాలు అవుతుంది. కుక్కలకు ఎటువంటి ఫ్యామిలీ ప్లానింగ్ చేయడం లేదు, కుక్కలను అరికట్టడం లేదు. వీధులలో కుక్కల బెడద చాలా ఎక్కువగా ఉన్నది. దయచేసి కలెక్టర్ గారు అయితేనేమి, లేదా మున్సిపల్ కమిషనర్ గారు అయితేనేమి, మున్సిపల్ మేయర్ గారు అయితేనేమి, ఎవరైనా సరే స్పందించి ప్రభుత్వం దీనిపై స్పందించి ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా కుక్కల బారి నుండి ప్రజలను కాపాడాలని చెప్పేసి కర్నూలు పట్టణ పౌర సంక్షేమ సంఘం ద్వారా ప్రజలకు, అదేవిధంగా మిగతా మీడియాకు అందరికీ మీ ద్వారా కర్నూలు ప్రజలను కాపాడాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరడమైనది.
ఈరోజు కర్నూలు నగరంతో పాటు జిల్లాలో, రాష్ట్రంలో, దేశవ్యాప్తంగా కుక్కల బెడద మితిమీరిపోయింది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఏమంటే కుక్కల సంఘం వాళ్ళు ఎవరో కంప్లైంట్ ఇచ్చినారని కుక్కలను చంపకూడదంటే, మరి కుక్కలు మనుషులను చంపుతూ ఉంటే మరి చట్టాలు ఏం చేస్తున్నాయి, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, పాలకులు ఏం చేస్తూ ఉన్నారు? పిల్లలను బడికి పంపించాలంటే భయమవుతా ఉంది, రోడ్డు పైన వాకింగ్ చేయాలంటే భయమవుతా ఉంది.
ద్విచక్ర వాహనాలపై పోతా ఉంటే 5-6 కుక్కలు ఎంట పడతా ఉన్నాయి. కిందనన్న పడి గాయాల పాలు కావడం లేదా కుక్కల కాటుకు గురన్న కావడం జరుగుతూ ఉంది. ఘోరంగా ఉంది పరిస్థితి. బయటికి అసలు ముసలి వాళ్ళు అయితే బయటికి రావడానికి భయపడతా ఉన్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా రోడ్ల మీద తిరగాలంటే భయపడతా ఉండే పరిస్థితి ఉంది. మరి ఈరోజు మున్సిపల్ కమిషనర్ కానీ లేదా జిల్లా కలెక్టరు ఎందుకు స్పందించడం లేదు? మరి కుక్కలకు సంపకూడదు, ఓకే సంపకూడదు, మంచిది కాదు. మరి కుటుంబ నియంత్రణ చేస్తామన్నారు, కొన్ని రోజులు చేశారు, మరి తర్వాత వదిలేశారు. కాబట్టి ప్రజలు విమర్శిస్తూ ఉన్నారు, అయ్యా మనుషులను పట్టించుకోకపోతే మన కుక్కల గురించి అయినా పట్టించుకోండి, కుక్కల బారి నుండి ప్రజలను కాపాడండి. కుక్కల భారీకి బలైనటువంటి వాళ్ళు ఎంతోమంది చిన్నపిల్లలు ఉన్నారు. ఇక్కడే మా పక్కన పిల్లోడు ఉన్నాడు, ఎంట పడితే కుక్క కరిసింది, తర్వాత వాహనం నుంచి కింద పడితే కూడా కుక్కలు వదలలేదు. ఈ రకంగా తయారైపోయినాయి. కాబట్టి కుక్కల పైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము పట్టణ పౌర సంక్షేమ సంఘంగా మనవి చేస్తాం.